ఇప్పుడు బ్లేడ్ మార్చుకునే పద్ధతి, బ్లేడ్ ఎలా మార్చుకోవాలి, దానికి కావాల్సిన పరికరాలు ఏంటి అని. బ్లేడ్ మార్చుకోవడానికి కావాల్సింది 12 13 సట్టు రింగు మైనస్ స్క్రూ డ్రైవర్. బ్లేడ్ ఎందుకు మార్చుకోవాలంటే బ్లేడ్ సీజన్ సీజన్ మార్చుకోవాలి. బ్లేడ్ అనేది సీజన్కి ఒకసారి రెండుసార్లు మార్చుకుంటాం మనం నడిపే విధానాన్ని బట్టి. సీజన్ స్టార్ట్ అయ్యే ముందు బ్లేడ్ మార్చుకుంటే ఏంటంటే తెగడం అనేది షార్ప్గా తెగి స్కేల్ లైఫ్ అనేది ఎక్కువ వచ్చింది. సో ఇప్పుడు మనం బ్లేడ్ మార్చే విధానం, ముందుగా స్క్రూ డ్రైవర్ లూజ్ చేసుకొని 12 13 రించ్ లూజ్ చేసేస్తే ఇలా బయటకు వచ్చేస్తుంది. సో కొత్త బ్లేడ్ పెట్టే ముందు ఈ రెండో హోల్లో స్కేల్ని లోపలికి లోపలికి నెట్టి 13 సైజ్ బోల్ట్ వెనకాల వాచర్ ఉంటుంది, ఆ వాచర్కి ఇన్స్టాల్ చేస్తే సరిపోయిద్ది. తర్వాత స్క్రూ డ్రైవర్తో స్క్రూని టైట్ చేసి బోల్ట్ టైట్ చేయాలి. ఇది బ్లేడ్ మార్చుకునే పద్ధతి.